హాయ్, నమస్కారం. ప్రియాంక ఛానల్. మీకు ఫిష్ ఎలా క్లీన్ చేయాలి ఏంటని చూపిస్తున్నాను. మనం ఫిష్ అనేది తెచ్చేసుకున్నాం కదా మొక్కలు, వాటిని ఏం చేయాలంటే ఇప్పుడు సిటీ, ఇప్పుడు ఊర్లో అంట ఊర్లో అయితే మనం వాళ్ళు చక్కగా క్లీన్ చేసి ఇస్తారు. సిటీలో అయితే అలా కాదు, కొంచెం క్లీనింగ్ ఉండదు అంతగా. అప్పుడు మనం ఏం చేయాలంటే చాకు ఒకటి ఉంది కదండి, దాన్ని ఇంగో ఇలాగా చేసేస్తే ఈ బ్లాక్ అనేది మనకు వచ్చేస్తుంది, జిగురు కూడా వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఒక్కొక్క పీసు మనం ఇలా చేసుకుంటా వెళ్ళిపోయి ఒక్కొక్క పీసు ఇలా క్లీన్ చేసుకుంటే వెళ్ళిపోవాలి. ఒక చాకుతో ఇలా ఇలా అనుకుంటే చాలా మనకి జిగురు అనేది ఉండదు. చేపల కూర వండినా కూడా జిగురు రాదు. మెయిన్ బ్యాచిలర్స్కి చెప్తున్నాను, ఎందుకంటే సిటీలో ఉంటారు కాబట్టి, మీరు రూమ్లో ఉంటారు కాబట్టి మీరు తెచ్చుకున్నా కూడా ఇలాగా చాకుతో ఇలా గీసేసి నీట్గా క్లీన్ చేసేసుకోండి. ఇలాగా ఇలా ఒక్కొక్క ఇలా ఒక్కొక్క పీస్ క్లీన్ చేసేసుకుంటే మనకి జిగురు అనేది ఉండదు. చూడండి ఫ్రెండ్స్, బాగుందా? ఇలాగా నా వాయిస్ వినపడుతుందా మీకు గట్టిగానే? <laughs> నాది ప్రియాంక ఛానల్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇలా సిటీలో, మన ఊర్లో అయితే చక్కగా క్లీన్ చేసి ఇస్తారు, బూడిదేసి చాలా పామి పామి తెల్లగా ఈ స్కిన్ అనేది తెల్లగా వస్తుంది. మనకి సిటీ సైడ్లో ఏంటంటే ఇలాగ స్కిన్ అనేది తెల్లగా రాదు, ఇలా నల్లగా ఉంటుంది. చూసారా చాకుకే ఎంత బ్లాక్ వస్తుందో చూసారా? ఇలా క్లీన్ చేసుకోవాలి మనం. ఇలా క్లీన్ చేసుకుంటే చా ఒక్కొక్క పీస్ ఇలా క్లీన్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇలా క్లీన్ చేసుకున్నాక చూసారా తెల్లగా వచ్చినాయా? ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక స్పూన్ పసుపు, రాక్ సాల్ట్ తెలుసు కదండి, గల్లుప్పు మన ఊరి సైడ్లో వేస్తారు గల్లుప్పు. ఇదేంటంటే ఇలా చేసి క్లీన్ చేస్తే కొంచెం లోపల ఉన్న జిగురు అనేది వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, ఇలా కలపండి నీట్గా. ఇలా కలిపేసి లోపల ఉన్న జిగురు అనేది మనకి ఇలాగా చక్కగా వచ్చేస్తుంది.
ముక్కలు ఎలాగేయండి బాగా. ఎల్లో ఎక్కువ వస్తుందా చూసారా? కొంచెం ఫిష్ వాసన, జిగురు ఇవన్నీ స్మెల్ అనేది రాదు మనకి. పసుపు యాంటీబయాటిక్ కాబట్టి చాలా మంచిది. పసుపు ఒక స్పూన్ వేసి, గల్లుప్పు ఒక స్పూన్ వేసి ఇలా క్లీన్ చేసుకోవాలి. ఓకే, ఇది బాగా క్లీన్ చేసుకున్నాక మళ్ళీ వాటర్తో ఒకసారి క్లీన్ చేసుకోవాలి. వాటర్తో టూ టైమ్స్ క్లీన్ చేసుకోవాలి. చూడండి, వాటర్తో క్లీన్ చేసుకున్నాక మనం వాటర్ దగ్గరికి వెళ్ళిపోదాం. చూసారా ఇది ఎలా వస్తుందో, పైన కొవ్వు ఎలా వస్తుందో చూసారా? జిగురు మొత్తం పోతుంది. ఇలా చేస్తే బాగా క్లీన్ చేసేసుకోవాలి. ఇలాగా జిగురు బాగా ఉందండి, అసలు చాలా బాగుంది జిగురు. చేపలు కదా అన్నాను అంతే కదా, జిగురు అనేది చాలా చాలా బాగుంది అసలు జిగురు. మళ్ళీ ఇంకోసారి రాక్ సాల్ట్ వేద్దాం. మళ్ళీ ఇంకోసారి రాక్ సాల్ట్ వేసి మళ్ళీ క్లీన్ చేద్దాం. ఓకేనా? మళ్ళీ బాగా క్లీన్ చేద్దాం. ఇలా క్లీన్ చేసుకున్నాక ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ మిక్స్ చేసేయాలి. ఇలా క్లీన్ చేసుకున్నాక మొత్తం మిక్స్ చేసేసుకుని ఒక ట్వంటీ మినిట్స్ కూడా ముక్కలకి బాగా పట్టే విధంగా కలిపేసుకుని మనం పక్కన పెట్టుకోవాలి. ఇలాగా ఈ ఏంటంటే మొక్క ఊరుతుంది చక్కగా. మొక్క ఊరి దాంట్లో ఉన్న పీస్ని మనం తింటూ ఉంటే అబ్బా భలే బాగుంటుంది. చాలామంది ఏం చేస్తారంటే ముక్కలకి పట్టించకుండా డైరెక్ట్గా ఆనియన్స్లో వేసేస్తారు. కానీ మా ఏంటంటే మా ఫ్యామిలీలో కొంచెం ఇలాగా ఇలా చేస్తారు. ఈ పద్ధతి బాగుంటుంది. అప్పుడు అలా ఉంటే ఆ పద్ధతికి మొక్క అంత పట్ట పట్టదు, ఉప్పు కారం అనేది టేస్ట్ అనేది పోతుంది. సో నాకు ఇలా ఇష్టం కాబట్టి నేను ఇలా కలుపుకుంటాను. మీరు ఎలాగైనా కలుపుకోండి. కానీ క్లీనింగ్ చూపించాను కదా ఫ్రెండ్స్, అది ఒకసారి చూసుకుని క్లీన్ చేసుకోండి. ఓకేనా? బాయ్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.